Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు, తులసికి కాబోయే భర్తని కిడ్నాప్ చేపించి ఈ పెళ్లి ఆపి నీ లయన్ క్లియర్ చేసుకోవాలనుకుంటున్నావా? నా లయన్ నేను కూడా క్లియర్ చేసుకుంటాను అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు చెప్పిన విధంగానే సిద్ధు ఫ్రెండ్స్ దొరబాబుని ఒక రూమ్ దగ్గరకు తీసుకెళ్లి ఒక రూమ్లో కట్టి పడేస్తారు. మూతికి ప్లాస్టర్ వేసేసి రూమ్కి లాక్ చేసేసి బయటికి వచ్చి, అమ్మయ్య ఒక పని అయిపోయింది, అన్న అప్పగించిన పని పూర్తి చేశాము, ఇక వదిన పెళ్ళి ఆగిపోయినట్టే అని సిద్ధు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా కనిష్క చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ తులసిని వీళ్ళంతా కలిసి వదిన చేసేశారు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఆ తులసి మీకు వదిన కాదురా, నేనే మీ వదినని అని కనిష్క మనసులో అనుకుంటుంది. సిద్ధు ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే కనిష్క దొరబాబు ఉన్న రూమ్ తాళం పగలగొట్టి లోపలికి వెళ్తుంది. దొరబాబు స్పృహలో లేకుండా ఉంటాడు. రే లేవరా, తెల్లవారితే నీ పెళ్ళిరా అని చెప్పి కనిష్క దొరబాబుని లేపుతూ ఉంటుంది. దొరబాబు లేవకపోవడంతో కనిష్క అటు ఇటు చూస్తూ ఉంటుంది. చా, వీడిని లేపటానికి ఇక్కడ ఏమీ లేవు, కనీసం నీళ్ళైనా ఉంటే వీడిని లేపొచ్చు అని చెప్పి కనిష్క మనసులో అనుకొని అటు ఇటు చూస్తూ ఉంటే ఒక దగ్గర ఒక బాటిల్ కనిపిస్తుంది. ఆ బాటిల్ తీసుకొచ్చి ఆ నీళ్లను దొరబాబు మొహంపై చిమ్ముతుంది. ఇక దాంతో దొరబాబు స్పృహలోకి వస్తాడు. వర్షం వర్షం అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. చచ్చు వెదవా, వర్షం కాదురా, నేనే నీ మొహం మీద నీళ్లు చల్లాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. మీరేంటండి ఇక్కడున్నారు, అసలు నేనేంటి ఇక్కడున్నాను అని చెప్పి దొరబాబు అడుగుతూ ఉంటాడు. నీకు తులసికి పెళ్లి జరగకూడదని కొంతమంది నిన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మా, నా పెళ్లి ఆపటానికి చాలామందే ప్రయత్నం చేస్తున్నట్టున్నారే అని దొరబాబు మనసులో అనుకొని, ఎవరండి నా పెళ్లి ఆపాలని చూసేది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, నాకు కాబోయే మొగుడు సిద్ధు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నాకు మొదటి నుంచి ఆ సిద్ధు గడి మీద అనుమానం ఉంది, వాడు నా పెళ్లి ఆపాలని చూస్తున్నాడు, వాడు నాకు కాబోయే తులసిపై మోజు పడ్డాడు అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నా సిద్ధు తులసిపై మోజు పడ్డాడా? కాదు, తులసే సిద్ధుపై మోజు పడింది అని కనిష్క చెప్తూ ఉంటుంది. సరేలేండి, ఏది జరిగినా కూడా నష్టపోయేది మీరు నేనే, సరే త్వరగా పదండి వెళ్దాం అని చెప్పి దొరబాబు అంటూ ఉంటాడు. ఇక దొరబాబు కనిష్క ఇద్దరూ కలిసి గోదా కళ్యాణం జరిగే గుడి దగ్గరకు వస్తారు. ఇక సిద్ధు కనిష్కని దొరబాబుని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, వీడిని కిడ్నాప్ చేపించాను కదా, వీడు కనిష్కతో కలిసి వస్తున్నాడంటే వీడిని సేవ్ చేసింది కనిష్క అయి ఉంటుందా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి దొరబాబు దగ్గరకు వచ్చి, అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళారు, మీకోసం గుడంతా వెతుకుతున్నాము అని చెప్పి చెప్తూ ఉంటే, కొంతమంది ఈ పెళ్లి ఆపాలని నన్ను బంధించారు అత్తయ్య గారు అని చెప్పి దొరబాబు చెప్తూ ఉంటాడు. బంధించారా? మీ పెళ్లి ఆపాల్సిన అవసరం ఎవరికి ఉంది బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఉన్నారులే కొంతమంది, వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు అని దొరబాబు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు మమ్మల్ని వదిలి మీరు ఎటు వెళ్ళకండి, ఎక్కడికైనా వెళ్తే కనీసం అమ్మాయికైనా చెప్పి వెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళనండి, పెళ్ళైపోయే వరకు ఇక్కడే ఉంటాను అని దొరబాబు చెప్తూ ఉంటాడు. రండి, ఆలస్యం అయిపోతుంది, అందరం పడుకుందాము, తెల్లవారుజామునే గోదా కళ్యాణం ఉంటుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పదండి అత్తయ్య గారు అని చెప్పి దొరబాబు లక్ష్మి వెనుక వెళ్తూ ఉంటాడు. చా, ఎంత ప్రయత్నించినా కూడా ఈ పెళ్లి ఆగేలా లేదే అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు కూడా, ఒరే సిద్ధు, మనకు కూడా ఇక్కడ రూమ్లు అలాట్ చేశారు, ఆ రూముల్లో ఈ నైట్ అంతా పడుకొని ఉదయమే గోదా కళ్యాణం చూసుకొని వెళ్ళిపోదాం అని బసవరాజు చెప్తూ ఉంటే సరే నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఇక నువ్వు ఏమీ చేయలేవు, తులసికి ఆ నరేష్ గడికి పెళ్లి జరిగిపోతుంది అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చచ్చినట్టు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న సిద్ధు రా వెళ్దాం అని చెప్పి కామాక్షి పిలుస్తూ ఉంటుంది. పదమ్మా అని చెప్పి సిద్ధు కామాక్షి బసవరాజు వెనక వెళ్తూ ఉంటాడు. ఇక కనిష్క సిద్ధు వెళ్ళిపోయాడు. అమ్మయ్య, నేను కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఉదయమే గోదా కళ్యాణం పూర్తవుతుంది, ఆ తరువాత ఆ దరిద్రపు గొట్టు తులసి పెళ్లి కూడా పూర్తయిపోతుంది అని కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి వాళ్ళు కూడా గుడి దగ్గరే పడుకుంటారు. ఇక అప్పుడు ఖుషి పాప, అమ్మ నాకు ఇక్కడ గాలి సరిపోవట్లేదు, నిద్ర రావట్లేదు అని చెప్పి తులసికి చెప్తూ ఉంటుంది. సరే ఖుషి, నువ్వు నా ఒళ్ళో పడుకో, నేను విసురుతూ ఉంటాను, హాయిగా నిద్రపోదు అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఖుషి నేను చూసుకుంటాను, నువ్వు పడుకో అని లక్ష్మి అంటూ ఉంటుంది. వద్దమ్మా, పొద్దున్నుంచి నువ్వే బాగా అలసిపోయావు, నువ్వు పడుకో, నేను ఖుషిని చూసుకుంటాను కదా అని తులసి చెప్తుంది. ఇక ఖుషి పాపను తులసి ఒడిలో పడుకోబెట్టుకొని పేపర్తో విసురుతూ ఉంటే ఖుషి పాప నిద్రలోకి పోతుంది. ఇక తులసి కూడా అలానే కూర్చొని నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు అదే సమయంలో తన రూమ్లో నుంచి బయటకు వస్తాడు. ఆ దొరబాబు గడు వచ్చేశాడు, ఈ పెళ్లి రేపు ఉదయం ఎలాగైనా జరుగుతుంది, ఈ పెళ్లి ఆపడానికి ఇక నా దగ్గర ఎలాంటి కారణాలు లేవు అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. తులసి జీవితం బాగుండాలి, తులసి జీవితం బాగుండాలంటే ఆ దొరబాబుతో తులసి పెళ్లి కాకూడదు అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకుందామని అమ్మవారి ముందుకు వెళ్తాడు. ఇక అమ్మ, తులసి జీవితం బాగుండాలి, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరగకూడదమ్మా అని సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అమ్మవారి ముందు మంగళసూత్రం కనిపిస్తూ ఉంటుంది. తులసి జీవితం బాగుండాలంటే నేను ఇలాంటి నిర్ణయం తీసుకోక తప్పదు, ఆ దుర్మార్గుడు ఆ దొరబాబు వల్ల తులసి పడకూడదు అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని అమ్మవారి ముందు ఉన్న మంగళసూత్రాన్ని తీసుకుంటాడు. తులసికి చెప్పకుండా, తులసి నిర్ణయం ఏంటో తెలుసుకోకుండా తాళి కట్టడం తప్పే, కానీ తులసి జీవితం బాగుండటం కోసమే నేను ఈ తప్పు చేస్తున్నాను తల్లి అని సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకుని తులసి ఇక్కడే ఎక్కడ ఉంటుంది అని చెప్పి గుడంతా కూడా తులసి కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఖుషి పాపను ఒడిలో పడుకోబెట్టుకుని తులసి కనిపిస్తుంది. ఇక తులసి నిద్రలో ఉంటుంది. సిద్ధు తులసిని నిద్ర లేపకుండానే తులసి మెడలో తాళి కడుతూ ఉంటాడు.
మూడో ముడి వేయబోతూ ఉండగా సంతోష్ సిద్ధుని చూస్తాడు. సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం చూసి, ఒరే ఎవర్రా నువ్వు, నా చెల్లెలి మెడలో తాళి కడుతున్నావు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందరూ కూడా నిద్రల నుంచి మేల్కుంటారు. అప్పటికే సిద్ధు తులసి మెడలో తాళి కట్టేస్తాడు. తులసి కూడా స్పృహలోకి వస్తుంది. తన మెడలో ఉన్న తాళిని చూసి ఎదురుగా ఉన్న సిద్ధుని చూసి షాక్ అవుతుంది. ఇక తులసి తన మెడలో ఉన్న తాళిని అలానే చూసుకుంటూ ఉంటుంది. అమ్మా, ఇందాకలా వీడిని కొడుతుంటే మీరంతా కలిసి అడ్డుపడ్డారు కదా, ఈ సిద్ధు చాలా మంచివాడు అన్నారు కదా, ఈ సిద్ధుగడు ఏం చేశాడో చూసావమ్మా, మన తులసి నిద్రపోతూ ఉంటే తులసి మెడలో తాళి కట్టాడమ్మా అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. తులసి నేను చెప్పేది ఒకసారి విను అని సిద్ధు అంటూ ఉంటాడు. తులసి ఏం మాట్లాడకుండా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సిద్ధు ఎందుకు సిద్ధు ఇలాంటి పని చేశావు అని చెప్పి లక్ష్మి సిద్ధు చంప మీద కొడుతూ ఉంటుంది. అక్క నేను చెప్పేది ఒక్కసారి వినండి అక్క, ఆ తరువాత నేను చేసింది రైటో రాంగో నీకే తెలుస్తుంది అని సిద్ధు అంటూ ఉంటాడు. ఏంటి సిద్ధు నువ్వు చేసింది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా వీడితో మాటలు అని చెప్పి సంతోష్ సిద్ధుని కొట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడు తులసి ఆగన్నయ్య సిద్ధుని కొట్టొద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా తులసి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. తులసి సిద్ధుని మెడలో తాళి కట్టాడు, సిద్ధుని కొట్టొద్దని చెప్తావా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. సిద్ధు నా జీవితం బాగుండాలనే అలా చేశాడు అని తులసి చెప్తూ ఉంటుంది. నీ జీవితం బాగుండాలని సిద్ధు అలా చేయటం ఏంటి తులసి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మక్క, తులసి మెడలో తాళి కట్టబోయే ఆ నరేష్ అసలు మంచివాడు కాదు. అమ్మాయిలను దుబాయ్లో అమ్మేస్తూ ఉంటాడు. వాడి పేరు కూడా నరేష్ కాదు, దొరబాబు. నిత్య పెళ్లి కొడుకు. ఎంతోమంది అమ్మాయిలను పెళ్లి చేసుకుని దుబాయ్ తీసుకెళ్లి అమ్ముకొని ఆ డబ్బులతో జల్సాలు చేస్తూ ఉంటాడక్క. ఆ విషయం తులసికి కూడా చెప్పాను. మీ సంతోషం కోసం తులసి అతనితో తాళి కట్టించుకోవాలనుకుంది అని సిద్ధు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, సిద్ధు చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, సిద్ధు చెప్పేది నిజమే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నా కూతుర్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తున్నావు సిద్ధు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నువ్వు నన్ను అక్క అని పిలిచిన బంధంతోనే ఇదంతా చేస్తున్నావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా, మనకి ఇష్టం లేకుండా, మన చెల్లెలకి ఇష్టం లేకుండా మెడలో తాళి కట్టిన వాణ్ణి ఇంకా పొగుడుతావేంటమ్మా, వీణ్ణి చంపేయాలి అని సంతోష్ అంటూ ఉంటాడు. ఆయన్ని ఎవరు ఏమనొద్దు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు వచ్చి ఏం జరిగింది, ఏంటి గొడవంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, మాకు కూడా డిస్టర్బెన్సెస్గా ఉంది, అందుకే వచ్చాము, ఏం జరిగింది అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. చెప్తాం రండి, అంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చి ఏం జరిగిందని అడుగుతున్నారు. మీ అబ్బాయి సిద్ధు మా చెల్లెలు నిద్రపోతూ ఉంటే మా చెల్లెలు మెడలో తాళి కట్టాడు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని బసవరాజు షాక్లో ఉంటాడు. ఒసే దరిద్రపు మొహందానా, నాకు కాబోయే భర్తతో నువ్వెలా తాళి కట్టించుకున్నావే అని కనిష్క అడుగుతూ ఉంటుంది.
ఇందులో తులసి తప్పు ఏమీ లేదు, నేనే తులసి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, అసలు నిన్నేం చేయాలరా అని చెప్పి బసవరాజు సిద్ధుని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. అప్పుడే బసవరాజు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బసవరాజు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, మేము హైకమాండ్ అధిష్టానం నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ సిద్ధుకి మేయర్ పదవి వచ్చేసింది, ఇక నుంచి మీ అబ్బాయి సిద్ధు మేయర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you అండి, thank you so much అని చెప్పి బసవరాజు ఫోన్ కట్ చేస్తాడు. నానా ఎవరు నానా ఫోన్ చేసింది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నీకు మేయర్ పదవి ఇస్తున్నట్టు అధిష్టానం నుంచి ఫోన్ వచ్చిందిరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నిజమా నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిజం సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నా కొడుకు సిద్ధు మేయర్ అయ్యాడు అని బసవరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు తులసిని దురదృష్టవంతురాలు, శని గొట్టిది అన్నారు కదా, ఇప్పుడు తులసి మెడలో నేను తాళి కట్టాను, తులసి నా భార్య అయింది, తులసి అదృష్టం వల్లే నాకు మేయర్ పదవి వచ్చింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే బసవరాజు కూడా కాంప్రమైజ్ అయిపోతాడు. అవునరా సిద్ధు, ఇన్ని రోజులు తులసికి కుజదోషం ఉంది, దరిద్రపు జాతకురాలు అనుకున్నాను, తులసి నీ భార్య అవ్వటంతో నీకు మేయర్ పదవి వచ్చేసిందిరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. చెల్లమ్మ, ఇదిగో ఈ రోజు నుంచి నీ కూతురు నా కోడలు, నా కొడుకు సిద్ధుకి మేయర్ పదవి తెప్పించిన దేవత నీ కూతురు అని చెప్పి బసవరాజు లక్ష్మికి చెప్తూ ఉంటాడు. Thanks అన్నయ్య గారు, నా కూతురు కూడా అదృష్టవంతురాలని మీరు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మావయ్య ఇదంతా ఏంటి అని కనిష్క అడుగుతూ ఉంటుంది. తప్పమ్మా, నా కొడుకు సిద్ధుకి పెళ్ళైపోయింది, ఇక నువ్వు నన్ను మావయ్య అని పిలవకూడదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. బసవ, నీ సంగతి నీ కొడుకు సంగతి చెప్తాను అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. ఇక నా కొడుకు మేయర్ అయ్యాడు, ఇక మీరెవరితో నాకు పని లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మునుస్వామి వాళ్ళు కోపంగా కనిష్కం తీసుకొని వెళ్ళిపోతారు. చెల్లమ్మ, బావగారు, తులసి సిద్ధుల పెళ్లి జరిగిపోయింది, రేపు అందరికీ తెలిసేలా మా ఇంట్లో రిసెప్షన్ ఏర్పాటు చేస్తాము, అలాగే నా కొడుక్కి మేయర్ పదవి వచ్చిందని చెప్పి సిటీలో అందరికీ తెలిసేలా చేయాలి, మీరంతా తప్పకుండా మా ఇంటికి రిసెప్షన్కి రావాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సంతోషం అన్నయ్య గారు, తప్పకుండా వస్తాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా తులసి, ఇక బయలుదేరదాం మనం అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఒరే సిద్ధు, అమ్మాయిని తీసుకొని బయలుదేరు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి చేతిని పట్టుకొని సారీ తులసి అని చెప్పి చెప్తూ ఉంటే, మీరు నా మంచి కోరే అలా చేశారని నాకు అర్థమైంది అని తులసి చెప్తూ ఉంటుంది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, త్వరగా ఇంటికి వెళ్దాం పదండి, ఇంటి దగ్గర రేపు ఉదయం రిసెప్షన్ ఏర్పాట్లు చేసుకోవాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి పెళ్లి బట్టల్లో ఇంటికి వెళ్తారు. కామాక్షి హారతిస్తుంది. ఇక సిద్ధు తులసి ఇద్దరు కూడా బసవరాజు ఇంట్లో అడుగు పెడతారు. ఒరే సిద్ధు, త్వరగా వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఉదయమే లేచి రిసెప్షన్కి రెడీ అవ్వండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ కనిష్కను ఇంటి కోడలు కాకుండా చేశాను, సిద్ధు భార్య తులసి, ఇప్పుడు తులసి నేను చెప్పినట్టు వింటుంది అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రిసెప్షన్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఒరే సిద్ధు, అమ్మాయిని తీసుకొని స్టేజ్ మీదకు వెళ్ళరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసితో పాటు ఖుషిని కూడా తీసుకొని సిద్ధు స్టేజ్ మీదకు వెళ్తాడు. ఒరే సిద్ధు, పాప మీతో అవసరమా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి పాప లేకుండా ఉండలేవదు నాన్న, తులసి ఇష్టమే నా ఇష్టం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అది కాదురా, ఎవరైనా ఏమైనా అనుకుంటారు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఎవరు ఏమనుకున్నా వాళ్ళకు నేను సమాధానం చెప్తాను నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక రిసెప్షన్కి వచ్చిన వాళ్ళంతా కూడా బసవరాజు గారు బంగారం లాంటి కోడల్ని తెచ్చుకున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట విని బసవరాజు సంతోషపడుతూ ఉంటాడు. కోడలు మా ఇంటికి వచ్చిన వేళ విశేషం, మా అబ్బాయి సిద్ధుకి మేయర్ పదవి కూడా వచ్చింది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.